అన్నగారు, మీ ఇంటి పేరు గాడిపల్లి భాస్కర్ అని, కానీ కొంతమంది గొర్రె భాస్కర్ అంటారు, దాని గురించి మీ స్పందన?
యంగ్ ఏజ్లో 22 ఇయర్స్లోనే నేను వార్డు మెంబర్గా నేను పోటీ చేయడం జరిగింది. నాకు ఇంచుమించుగా 30 ఎకరాల ల్యాండ్ ఉండే. మున్సిపల్ చైర్మన్గా అయిన తర్వాత ఇప్పుడు 15 ఎకరాలు అమ్ముకోవడం జరిగింది. మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా కూడా మా పూర్వీకులైనటువంటి తలకొక్కుల ఎల్లయ్య గారు ఫస్ట్ చైర్మన్గా ఉండడం జరిగింది.
కేసీఆర్ గారితో మీ అనుబంధం, అలాగే ఉద్యమ సమయంలో మీ పాత్ర.
ముఖ్యమంత్రి గారిని తీసుకుపోదామంటే మంత్రిని కాదని వెళ్ళలేని పరిస్థితి. అన్యాయం చేసిండు హరీష్ రావు గారు. కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ప్రజానాయకుడు కూడా డెవలప్ కాలేదన్న సంగతి రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. రాజకీయంగా చాలా నష్టపోయినా
అన్నగారు, మీరు ఇన్ని పార్టీలు మారుతున్నారు కదా, ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు అని అనుకుంటున్నారా?
నువ్వు ఏ దాంట్లో కూడా డెవలప్మెంట్లో కానీ కాంట్రాక్ట్ విషయంలో కానీ చేయి దూర్చొద్దు, దూర్చినట్టయితే నేను పనిష్మెంట్ చేస్తాను. నేను అసలు ఇవన్నీ కూడా కేసీఆర్ గారితో నేను ఎంబడి ఉండి, అధికారంలో నేను ఎంబడి ఉండి ఇవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది.
ఇటీవల బీజేపీలోకి వెళ్ళారు, తదనంతరం మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళారు, దానిపై మీ స్పందన?
నర్స్ ట్రైనింగ్ చేసినటువంటి ఆడపిల్లలను గజ్వేల్లో పెడదామని నేను మంత్రి గారి దగ్గరికి వెళ్తే అతను సిద్దిపేట నుంచి తీసుకొచ్చి గజ్వేల్లో అపాయింట్ చేయడం జరిగింది.
అలాగే మీ తనయుడు అనూప్ కూడా ఈ మధ్యకాలంలో రాజకీయ అరంగేట్రానికి తనకు మీరు అవకాశం ఇస్తారా?
ఎలక్షన్లు వస్తే మాత్రం యువకులందరినీ కూడా ఏకతాటిపై తెచ్చి పార్టీకి పనిచేస్తున్న తరుణం అతను చేస్తుండే.
గజ్వేల్లో రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని రుచి చూపించారని చెప్పి కొంతమంది అప్పుడప్పుడు అనుకుంటున్నారు, దాని గురించి మీ స్పందన?
కానీ దురదృష్టవశాత్తు బీజేపీ రూలింగ్ రాలేదు.